తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా విదేశీ పర్యటనలు చేస్తున్న సీఎం రేవంత్ని T Consult WTITC chairman Sandeep Kumar Maktala team కలిశారు. ఇంటర్నేషనల్ కంపెనీలను రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు తమ వంతు కృషి చేస్తున్న టీ కన్సల్ట్ తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేస్తున్న కంపెనీలను సీఎం దృష్టికి తీసుకువెళ్లింది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్న 30 కంపెనీల వివరాలను, కల్పించే ఉద్యోగ అవకాశాలను సందీప్ మక్తాలా టీం ముఖ్యమంత్రి రేవంత్కు వివరించారు. పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన కంపెనీలకు అనుమతుల్లో ఇబ్బందులు రాకుండా చూస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని సందీప్ మక్తాలా అన్నారు. కొత్త కంపెనీలు రావడం వల్ల 4000కు పైగా ఉద్యోగాలు సృష్టించబడతాయని సందీప్ మక్తాలా తెలిపారు. పెట్టుబడులంటే హైదరాబాద్ ఒక్కటే కాదని ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ లాంటి టైర్ 2 ప్రాంతాల అభివృద్ధి జరిగేలా ప్రయత్నిస్తున్నామని T consult chairman Sandeep Maktala తెలిపారు.
అట్లనే World Telugu Information Technology Council chairman. ఇవాళ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఏదైతే అమెరికా పర్యటన చేస్తా ఉన్నారో, సో దానిలో భాగంగా టీ కన్సల్ట్కి సంబంధించినటువంటి ఏఐ బేస్డ్ అంటే కృత్రిమ మేధకు సంబంధించినటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తెలంగాణలో ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నగరాలు అంటే టియర్ 2, టియర్ 3 సిటీస్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎంతో మంది కూడా ముందుకొచ్చినారు. ఆల్మోస్ట్ ఒక 30 కంపెనీస్ వాళ్ళు సుముఖతని వ్యక్తం చేసినారు. Tier 2, tier 3 cities like వరంగల్లో కావచ్చు, మహబూబ్ నగర్లో కావచ్చు, కరీంనగర్లో కావచ్చు, నల్గొండలో కావచ్చు, ఇట్లా డిఫరెంట్ టియర్ 2, టియర్ 3 సిటీస్లో పెద్ద ఎత్తున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ కంపెనీస్ ముందుకొచ్చినాయి. అయితే దీనివల్ల ఆల్మోస్ట్ ఒక 4000 పైచిలుకు ఉద్యోగాలు అన్నవి, ఏఐ ఉద్యోగాలు అన్నవి మనకి రాబోతున్నాయి. నమస్తే, నా పేరు సందీప్ మక్తల, టీ కన్సల్ట్ నుండి, అట్లనే వరల్డ్ తెలుగు.